ఈరోజు వాక్య భాగము మొదటి యోహాను 3వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. చిన్నపిల్లలారా, ఎవనిని మిమ్మును మోసపరచనీయకుడి, ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతి వాడును నీతిమంతుడు. ఈరోజు మనము ఏ వాక్య భాగం చెప్పబోతున్నామంటే నీతిమంతుడు, నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడంట. అసలు నీతిమంతుడు అంటే ఏంటని చూసుకున్నట్లయితే, ఎవరైతే దేవుని ఆజ్ఞలు కట్టడలు అనుసరించి నడుచుకుంటారో వారు నీతిమంతులు. అలాగే దేవుని మాట అనుసరించి నడిచేవారు, పాటించేవారు నీతిమంతులని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. ఇక్కడ మనం చదివాం కదా, నీతిని జరిగించి ప్రతివాడు నీతిమంతుడు. అయితే మరి ఈరోజు మనం నీతిమంతుల కోసం కొన్ని విషయాలు చూసుకుందాం. నీతిమంతుల విషయంలో దేవుడు ఎలా ఉంటాడు అనేది మన ప్రశ్న. కీర్తనల గ్రంథము 11వ అధ్యాయము 5వ వచనము చదువుకుందాం. యెహోవా నీతిమంతులను పరిశీలించును. మరి దేవుడు అంటే నీతిమంతులను పరిశీలిస్తాడని వాక్యం ద్వారా మనకి అర్థమవుతుంది. మరి మనల్ని ఎవరు చూడట్లేదులే, మనల్ని ఎవరు గమనించట్లేదు అనుకుంటాం మనము. కానీ మనం చేసే మంచి పనులు, సత్క్రియలు ఇవన్నీ కూడా మరి దేవుడంట పరిశీలిస్తాడంట, పరీక్షిస్తాడంట. అదేవిధంగా మొదటి పేతురు 3వ అధ్యాయము 14వ వచనం చదువుకుందాం. మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే. ఎవరైతే నీతి విషయంలో శ్రమ పడతారో వారంట ధన్యులు. ధన్యులంటే దీవించబడిన వారని మనకి అర్థమవుతుంది. మరి నీతి నిమిత్తం మీరు శ్రమ పడుతున్నారా, దుఃఖపడుతున్నారా, హింస నొందుతున్నారా, బాధపడుతున్నారా? అయితే ఖచ్చితంగా మీరు దీవించబడిన వారు, ధన్యులని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. నిజముగా ఎవరైతే నీతి నిమిత్తం హింసించబడతారో, దుఃఖపడతారో, బాధపడతారో వారితో దేవుడు వారితోనే ఉంటాడు. వారి పక్కనే ఉండి మరి ధైర్యపరుస్తుంటాడంట, పరిశీలిస్తుంటాడంట. ఖచ్చితంగా దేవుడు ఒకరోజు వారిని దీవిస్తారని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. అదేవిధంగా కీర్తన 34:15 చదువుకుందాం. యెహోవా దృష్టి నీతిమంతుల మీద నున్నది, దేవుని దృష్టి అంట మరి ఎవరైతే నీతిగా నడుచుకుంటారో వారి మీద ఉంటుందంట. మరి యెహోవా కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తుందని దినవృత్తాంతంలో చదువుతాం. అయితే మరి ఆయన ఎవరైతే నీతిమంతులుగా ఉన్నారో వారి మీద ఆయన కనుదృష్టి ఉంచుతాడంట. వారు వెళ్ళే ప్రతి మార్గము, ప్రతి పరిస్థితి, అది శ్రమైన, కష్టమైన, దుఃఖమైన, మేలైన, కీడైన ప్రతీది కూడా ఆయన గమనిస్తూ ఉంటాడంట. అర్థమైందా? కాబట్టి నేను ఎంతకాలం ఈ దుఃఖంలో ఉండాలి, ఎంతకాలం ఈ శ్రమలో ఉండాలి, ఏంటి నాకు ఈ పరిస్థితి, నేను నీతిగా యథార్థంగా నడుచుకున్నాను కదా అని మనము మరి ఎవరైనా బాధపడి ఉండొచ్చు. కానీ మనము బాధపడకూడదు. ఎందుకంటే దేవుని కనుదృష్టి మన మీద ఉంది. ఖచ్చితంగా ఆయన మరి మన విషయంలో జోక్యం చేసుకుంటాడు, సహాయం చేస్తాడు అని ఈ యొక్క వాక్యం ద్వారా మనకి అర్థమవుతుంది. అదేవిధంగా 34:17 చదివినట్లయితే, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. ఎవరైతే నీతిమంతులుగా ఉన్నారో వారు మొర్రపెట్టగానంటే ప్రార్థన చేయగానే వెంటనే దేవుడు వింటాడంట. విని ఏదైతే శ్రమల గుండా, కఠిన పరిస్థితుల గుండా వెళ్తున్నారో వాటన్నిటి నుండి దేవుడు విడిపిస్తాడు అని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. కాబట్టి మనం వెళ్ళే ప్రతి శ్రమను బట్టి మరి మనము ఏం చేయాలంటే అది దేవుని సముఖానికి తీసుకొని రావాలి. మన ప్రతి పరిస్థితి దేవుని దగ్గర పెట్టాలి, ప్రార్థన చేయాలి. ఖచ్చితంగా దేవుడంట మరి వాటన్నిటి నుంచి మనల్ని విడిపించి మనకు సహాయం చేస్తారని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. అదేవిధంగా మరి కీర్తన 55:22 చదువుకుందాం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. ఎవరైతే నీతిమంతులుగా ఉన్నారో మరి వారినంట దేవుడు కదలకుండా స్థిరంగా ఉంచుతాడంట. అర్థమైందా? కొంతమంది నీతిగా నడుచుకున్న వారి విషయంలో చాలా మరి దౌర్జన్యం చేస్తుంటారు, రుబాబు చేస్తుంటారు. అర్థమైందా? కానీ మనల్ని వెంటాడి మరి ఆ ఉన్న ప్లేస్ నుంచి ఎలా అయినా వెళ్ళగొట్టాలి. ఒకవేళ ఉద్యోగ స్థలంలో కావచ్చు, ఉన్న ఇంటి దగ్గర నుంచి కావచ్చు, ఉన్న ఏరియా నుంచి కావచ్చు, ఉన్న పరిస్థితి నుంచి కావచ్చు, మరి పరిచయం నుంచి కావచ్చు, ఎక్కడి నుంచి అయినా సరే మరి వారు మనల్ని వెళ్ళగొట్టాలని చూస్తుంటారు. కానీ దేవుడంట అక్కడ నుంచి కదలకుండా స్థిరముగా ఉంచుతాడంట. అర్థమైందా? కాబట్టి మనము నీతిగా నడుచుకుంటే ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. నీ భారం యెహోవా మీద నుంచుము, ఆయనే నిన్ను ఆదుకునని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. కాబట్టి మరి బాధపడాల్సిన అవసరత, భయపడాల్సిన అవసరత ఎంత మాత్రం లేదు. ఆయన ఖచ్చితంగా మనల్ని కదలకుండా స్థిరంగా బలంగా ఉంచుతాడని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. అదేవిధంగా కీర్తన 146:8 చదువుకుందాం.
యెహోవా దయా దాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు. మరి ఆయన ఎలాంటి దేవుడంట? 146:8 చదువుకుందాం. యెహోవా నీతిమంతులను ప్రేమించేవాడు. ఎవరైతే నీతిగా నడుచుకుంటున్నారో వారంట దేవుడు వారిని ప్రేమిస్తాడంట. నన్ను ఎవరూ ప్రేమించట్లేదు, ప్రతి ఒక్కరితో తృణీకరించబడుతున్నాను, నిందించబడుతున్నాను, బాధ ఎంతో మరి వేదన గుండా వెళ్తున్నాను, ఒంటరి పరిస్థితి, ఏంటి నాకు ఈ పరిస్థితి అని మనం అనుకోవచ్చు. కానీ దేవుడంట మరి ఆ లోకమంతా మనల్ని తృణీకరించినప్పుడు ఆయన మనల్ని ప్రేమించి మనతో ఉండి తన యొక్క ఆత్మ సహాయం చేస్తాడంట. కాబట్టి నీతి కొరకు నిలబడేటప్పుడు శ్రమల గుండా వెళ్తున్నారా, ఖచ్చితంగా మీరు భయపడొద్దు. దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఆయన మరి ప్రేమిస్తాడంట, మనతోనే ఉండి ఒక నీడలా ఉండి మనల్ని మరి కాపాడి భద్రపరుస్తూ నడిపిస్తాడంట. అలాగే కీర్తన 14:5 చదువుకుందాం. ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము పక్షముననున్నాడు. ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో మరి ఆ నీతిగా ఉండి మేమేమీ సంపాదించుకోలేదు, మా జీవనంకి అంత అయిపోతుంది అనుకోవచ్చు. కానీ నీతిగా ఉన్నవారి సంతానం విషయంలో కూడా దేవుడంట పట్టించుకుంటాడంట. నా పిల్లలకు నేను ఏ ఆస్తులు సమకూర్చలేదు, ఎలా నా జీవితం అనుకోవచ్చు. కానీ మరి మనల్ని పోషించిన దేవుడు మన పిల్లలతో కూడా వారి పక్షానే ఉండి ప్రతి పరిస్థితిలో సహాయం చేస్తాడు, అక్కర్లు తీరుస్తాడు, పోషిస్తాడు, నడిపిస్తాడు, ప్రేమిస్తాడు, ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు. ప్రతికూల పరిస్థితిలో ఆయన తోడుగా ఉండి నడిపిస్తాడు. నీతిమంతుల విషయంలో దేవుడు ఎలా ఉంటాడు అనేది ఇంతవరకు మనం చూసాం. నెక్స్ట్ ఇంకొక ప్రశ్న ఏంటంటే నీతిమంతులకు కలుగు ఆశీర్వాదాలు ఏంటనేది మనము చూసుకుందాం. కీర్తన 5:12 చదువుకుందాం. 5వ అధ్యాయం 12. యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించి వారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. మరి దేవుడంట నీతిమంతులను ఆశీర్వదించే దేవుడంట. ఎవరైతే నీతిగా ఉంటారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. అలాగే ఒక కేడముతో కప్పినట్లంట ఆయన దయతో మనల్ని కప్పేస్తాడంట. ఎన్నో ప్రమాదాలు, ఉపద్రవాలు, కీడులు, శోధనలు, ప్రతికూల పరిస్థితులు, కఠిన పరిస్థితులు గుండా వెళ్ళేటప్పుడు ఆయన దయతో ఆయన కప్పి ఉంచుతాడంట.
ఎన్నోసార్లు అపవాది మనల్ని మింగేయాలని చూస్తాడు, మనల్ని నాశనం చేయాలని చూస్తాడు. వాటన్నిటి నుంచి మరి ఆయన దయను ఒక కవచములో వేసి మరి ఒక డోమ్లా పెట్టి, ఇశ్రాయేలు ప్రజలు ఇప్పుడు ఏదో డోమ్ కనిపెట్టరు కదా ఆ శత్రు సైన్యాల నుంచి కాపాడుకోవడానికి, ఆ విధముగా మరి ఆయన ఆ దయని ఆ విధముగా ఒక కవచములో పెట్టి మనల్ని కాపాడుతాడని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. అదేవిధంగా కీర్తన మరి 92 చదువుకుందాం. కీర్తన 92లో 12, 13 వచనాలు చదువుకుందాం. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మువ్వు వేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. ఎవరైతే నీతిగా నిజాయితీగా జీవిస్తున్నారో వారంట గొప్ప ఆశీర్వాదం అంట పొందుకుంటారు. ఎలాంటి ఆశీర్వాదం అంట? ఖర్జూర వృక్షం వలె మువ్వు వేస్తారంట. ఖర్జూర వృక్షంకి ఆ వచ్చే పళ్ళు మనం కౌంట్ చేయగలమా? అసలు లెక్క పెట్టలేం. చాలా గెలలు గెలలు, గుత్తులు గుత్తులు, అసలు చాలా విస్తారంగా ఖర్జూర వృక్షం మువ్వు వేసి మరి ఆ ఫలాలను ఇస్తుంది. ఆ విధముగా ఫలభరితంగా దేవుడు అంట నీతిమంతులను ఆశీర్వదిస్తాడంట. లెబానోను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. దేవదారు వృక్షము ఎంత ఎత్తు ఉంటుందో, ఎంత బలంగా ఉంటుందో మీకు తెలుసా? చాలా శ్రేష్టమైనది దేవదారు వృక్షము. చాలా మరి 180 పైన అడుగులు ఎత్తు ఉంటుందంట, చాలా స్ట్రాంగ్గా ఉంటుందంట. దావీదు మరి ఇల్లు కట్టుటలో, మరి యెరూషలేము మందిరం కట్టుటలో దేవదారు వృక్షాన్ని వాడారంట. అంత శ్రేష్టమైనది దేవదారు వృక్షం. అర్థమైందా? అలా ఆ దేవదారు వృక్షం వల్ల దేవుడు అంటే నీతిమంతులను ఎదిగింపజేస్తాడంట. కాబట్టి మరి మనము నీతిమంతులుగా ఉండి దేవుడు దాచిన ఈ ఆశీర్వాదాలు మనము స్వతంత్రించుకోవాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. ఖచ్చితంగా దేవుడు నీతిగా జీవిస్తే ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. అలాగే 92:17లో ఇంకొక మాట ఉంది, వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగానుందరు. నీతిగా ఉన్నవారంట చాలా మరి నిండు వృద్ధాప్యం వరకు దేవుడంట మంచి బలము, ఆరోగ్యము, జ్ఞానమిచ్చి నడిపిస్తారంట. మరి సారము కలిగి పచ్చగా ఉంటారంట. అంటే ఆరోగ్యంగా, క్షేమంగా, అనేకులకు ఉపయోగకరంగా మరి సహాయకులుగా ఉంటారని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. కాబట్టి మనము నీతిమంతులుగా జీవించడము ఎంతైనా అవసరము. తద్వారా దేవుని ఆశీర్వాదాలు మనము పొందుకుంటామని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. అయితే మరి బైబిల్ గ్రంథములో నీతిమంతులు ఎవరైనా ఉన్నారని ఒక రెండు ఎగ్జాంపుల్స్ మీకు చూపిస్తాను. మత్తయి సువార్త 27వ అధ్యాయము 19వ వచనం చదువుకున్నట్లయితే బైబిల్ గ్రంథంలో మనకు ఒక మంచి మాదిరి, మంచి నీతిమంతుడి ఎగ్జాంపుల్ ఎవరంటే, అతడు నా న్యాయపీఠం మీద కూర్చుని ఉన్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడుతునని అతని యొద్దకు వర్తమానము పంపెను. ఈ మాట ఎవరు ఎవరితో చెప్తున్నారంటే, మరి యేసుక్రీస్తు ప్రభువారికి తీర్పు ఆ యొక్క సిలువ వేసే సమయంలో, ఆ తీర్పు జరుగుతున్న సమయంలో మరి బరబ్బాకు సిలువ వేయాలా, యేసు ప్రభువారికి సిలువ వేయాలా అని ఆ యొక్క డిస్కషన్ జరుగుతున్న సమయంలో పిలాతుకి తన భార్య మరి లెటర్ రాసి పంపించిందంట, ఆ నీతిమంతుని జోలికి పోవద్దు అని. మనకు మంచి ఎగ్జాంపుల్ ఎవరు నీతిమంతుడు? మన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనను పోలి మనం నడుచుకోవాలి, ఆయన మార్గంలో నడవాలి, ఆయన మనకిచ్చిన బోధలు ఆజ్ఞలు అనుసరించి మనం నడవాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. ఇదే మాట యెషయా 53:10 కూడా వ్రాయబడి ఉంటుంది. యెషయా 53:11. అతడు తన కలిగిన వేదనను చూచి తృప్తి నందును. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానం చేత అనేకులను నిర్దోషులుగా చేయును. నీతిమంతుడైన, ఇది ఒక ప్రవచనం యేసు ప్రభు వారి కోసం ముందే చెప్పబడింది. ఆయన నీతిమంతుడు, నా సేవకుడు, మరి నా జనుల దోషాలన్నీ అతను భరిస్తారని, మనందరి పాపాల కోసం ఆయన మరి భరించి సిలువలో మరణించడం అనేది జరిగింది. కాబట్టి మనకి నీతిమంతుడు మంచి ఎగ్జాంపుల్ ఎవరంటే యేసు ప్రభు వారు. కాబట్టి ఆయనను పోలి మనము కూడా ఆయన బిడ్డలమైన మనము నీతిమంతులుగా నడవాలని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. అదేవిధంగా ఇంకొక నీతిమంతుని నేను చూపిస్తాను. ఆది కాండము 6వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. నోవహు వంశావళి ఇదే. నోవహు నీతి పరుడును తన తరములో నిందారహితుడై యుండెను. నోవహు దేవునితో కూడా నడిచినవాడు. ఇంకొకరు ఎవరంట నీతిమంతులు? నోవహు అంట. నోవహు నీతిపరుడు, నిందారహితుడు, దేవునితో నడిచినవాడంట. అర్థమైందా? కాబట్టి మరి ఈ వాక్యం ద్వారా మనకేం అర్థమవుతుందంటే, మరి మనము కూడా ఇంకా 7:1 కూడా ఒక మాట రాయబడింది ఆదికాండం. యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడివై ఉండుట చూచితిను గనుక నీవును నీ ఇంటి వారిని ఓడలో ప్రవేశించుడి. దేవుడైన యెహోవాయే ఆ నోవాహును గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడిగా నాకు కనిపిస్తున్నావు.
నీతిమంతుడిగా ఉన్నావు నేను చూసేవారు అందరిలో అని సాక్ష్యం ఇస్తున్నాడు నోవాహు గురించి. అలా మనం కూడా నీతిమంతులుగా ఉండి దేవుడు మన పక్షాన సాక్ష్యం ఇచ్చే అంత భక్తిలోకి, అంత నీతిలోకి మనము కూడా ఎదగాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. ఆ విధంగా మనము నీతిమంతులుగా జీవించినట్లయితే గనక మనల్ని దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడు. మన వెన్నంటి ఉండి మన ప్రతి ప్రతికూల పరిస్థితుల్లో, శోధనల్లో, శ్రమల్లో, ఇరుకులో, ఇబ్బందుల్లో, దుఃఖములో, కన్నీళ్ళ ప్రతి పరిస్థితిలో ఆయన తోడుగా ఉండి నడిపిస్తాడు, దీవిస్తాడు. తన హస్తాన్ని మనకు తోడుగా ఉంచుతాడు. తను మరి మన పక్షాన, మన పిల్లల పక్షాన ఉంటాడు. తన కనుదృష్టి మన మీద ఉంచుతాడు. అలాగే మనల్ని దీవిస్తాడు మరి అని ఈ వాక్యం ద్వారా మనకి అర్థమవుతుంది. దేవుడు తన యొక్క పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.